అక్కడ పనులకు శంకుస్థాపన చేయడం, సబ్సీ కేబుల్ ను సింగపూర్ నుంచి విశాఖపట్నంకు తీసుకురావడానికి అంకురార్పణ వేయడం, ఇవి కూడా అప్పుడే జరిగాయి. డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సముద్రంలో సింగపూర్ నుంచి షీలుకొచ్చి ఒక స్టేషన్ పెట్టారని మా అన్న అన్నాడు.
Yes yes.
ఇంకోటి డేటా సెంటర్ అంటే డేటా సెంటర్లో పెట్టుడంట, దాని పైన బ్రెయిన్ పెట్టుడంట. ఇంకా దానికి ఇంకోటి పెట్టమనలే. అసలు ఎందుకు వస్తాడో ఈ పిచ్చోడు ప్రెస్ మీట్ పెట్టడానికి. ఇంకోటి అంటాడు, అసెంబ్లీకి రానోడు అసెంబ్లీకి వచ్చిన ఆయన గురించి అసెంబ్లీ బయట మాట్లాడు, మళ్ళా అది కూడా తాగొచ్చినావు గీగొచ్చినావు.
వాస్తవం అధ్యక్ష ఇది.
మానసిక స్థితి గురించి మా పిచ్చోడు చెప్తాడు. ఎందుకు చెప్తాడో వానికి అర్థం కావాలా. నీకు అంతగానో మానసిక స్థితి ఉంటే నువ్వు ఒక్కసారి లోపడబో, అసెంబ్లీ లోపడబో, ఎందుకని నీకు ఇవన్నీ? చల్, అసలు నిజంగా ఇప్పటివరకు అనలే కానీ అన్న దిగే.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు?
జై హింద్.